హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. అమ్మ welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. అండ్ ఈరోజు మార్నింగ్ నుంచి నాకు కొంచెం బాగాలేదండి, కొంచెం ఫీవరిష్గా విపరీతమైన హెడేక్గా ఉంది, అందుకే ఇలా ఉన్నాను. మార్నింగ్ నుంచి పడుకొనే ఉన్నాను. సో ఇప్పుడైతే నేను చామదుంపలు పులుసు చేస్తున్నాను అండ్ చపాతి. చామదుంపల పులుసు కోసం నేను చామదుంపలు రెడీ చేసుకున్న ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసుకోవాలి. సో ఇదిగోండి చామదుంపలు అయితే కొన్ని మొన్న నేను ఫ్రై చేసిన తర్వాత మిగిలి ఇప్పుడైతే నేను ఆనియన్స్ పచ్చిమిర్చి అవి గ్రైండ్ చేసుకుంటున్నాను. సో చాలా హెడేక్గా ఉంది ఇవాళ, కానీ వంట అయితే చేయాలి కదా, పిల్లలు వస్తారు ఇప్పుడు. మార్నింగ్ నుంచి నేను వెళ్ళలేదు ఎక్కడికి, పడుకొనే ఉన్నాను అనమాట. సో ఇప్పుడైతే నేను ఆనియన్స్ పచ్చిమిర్చి అవి కట్ చేసుకొని నేను పులుసుకి రెడీ చేసుకుంటా. ఈలోపు నేను ఈ చామదుంపలు కుక్కర్లో వేసి ఒక్క విజిల్ రానిస్తాను. అప్పుడు పులుసు ఉడికేటప్పుడు ఈజీగా ఉడుకుతుంది అనమాట, ఎక్కువ టైం పట్టకుండా. సో అయితే ఇప్పుడు నే ఇవైతే నేను కుక్కర్లో పెట్టే పసుపు వేసి నేనైతే కుక్కర్ పెట్టేశాను. అండ్ ఇప్పుడు ఆనియన్స్ పచ్చి పచ్చిమిర్చి అవన్నీ దానికి కావాల్సిన మసాలా పొడి కూడా నేను రెడీ చేసుకుంటాను. సో చూడండి, రెండు ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటో తీసుకున్నాను, కట్ చేసి ఇప్పుడు రెడీ చేసుకుంటాను. చూడండి, సో ఈరోజైతే నేను చేతగాక నా బట్టలు కూడా నేను మడత పెట్టుకోలేదు. సో ఇప్పుడు వంట చేసుకుంటూ ఆ బట్టలు కూడా మడతేసేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇవి ఉడికినాయి, ఇది తీసి నేను వడపోసుకోవాలి, జల్లి గిన్నెలో వేసుకుంటాను. సో ఇప్పుడు ఇవి నేను పొట్టు తీసుకుంటున్నాను. పొట్టు తీసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. సో నేనైతే చామదుంపలు పుల్ పులుసు కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో, చింతపండు నానబెట్టుకున్నాను. అండ్ చామదుంపలు చామదుంపలు కొన్ని అండి, ఎందుకో ఈసారి అసలు బాగాలేదు. సరే అయినా కూడా నేను స్టార్ట్ చేశా కాబట్టి చేసేస్తున్నాను కొన్ని అయినా సరే. గిన్నె పెట్టేశాను, ఇది ఆల్రెడీ ఉడకబెట్టిందే కదా, కొంచెం ఇలా కడిగేసి పెట్టేశాను అనమాట వేరే దాంట్లో ఎందుకని. సో ఇప్పుడైతే నేను ఇది వేడవుతుంది, వాటర్ అంతా పోతుంది. ఇది వేడయ్యాక ఆయిల్ వేసి నేను స్టార్ట్ చేస్తాను. సో నేనైతే కొంచెం ఆయిల్ వేసాను. అండ్ ఇందులో జీలకర్ర, ఆవాలు ఆవాలు వేసాను అండ్ జీలకర్ర, అవి చిటపట్లాడుతున్నప్పుడు ఎండుమిర్చి, కొంచెం మెంతిపిండి వేస్తాను ఇందులో. మరీ ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుందండి. కొంచెం మెంతిపిండి, ఇంగువ, కరివేపాకు.
సో ఒకసారి ఇది కలిపేసి ఇప్పుడు ఇందులో మనం ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి కొంచెం వేగాలన్నమాట. ఇందులో కొంచెం పసుపు వేసేసుకొని పసుపు, కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగాలి. ఆనియన్స్ కొంచెం మగ్గితేనే బాగుంటుందండి, మంచిగా కొంచెం మగ్గాలి. సో ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. చూసారా, ఆనియన్స్ కూడా కొంచెం మగ్గాయి. సో ఇప్పుడు ఇందులో మనం చామదుంపలు, టొమాటో వేసేసుకోవాలి. సో చామదుంపలు వేసేసాను అండ్ టొమాటో ముక్కలు కూడా వేసేసాను. కొంచెం సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచుదాము. టమాటో మగ్గుతుంది చూడండి. సో సాల్ట్ వేసి కలిపాను నేను. టొమాటోలు మగ్గే వరకు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచుదాము. ఉంచితే మనము సో చూడండి మగ్గింది. ఇప్పుడైతే నేను ఇందులో చింతపండు పులుసు పోస్తున్నాను. సో ఇదంతా ఉడికి దగ్గరకు వస్తుంది అనమాట పులుసు అంతా. సో చింతపండు పులుసు అయితే పోసాను. ఇది బాగా ఉడకాలి. ఇంకా కొంచెం వాటర్ కూడా పడతాయి. సాల్ట్, కారం అన్నీ వేసేస్తాను.
సో చూడండి, పులుసు బాగా ఉడకాలన్నమాట. దగ్గరికి ఇంత పలుచగా చేసా కదా, దగ్గరకు వచ్చేస్తుంది పులుసు అంతా. అట్లా పులుసు మంచిగా ఉడికి దగ్గరికి వస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో నేను సాల్ట్, కారం అవన్నీ కూడా వేసేస్తాను. ఇందులో సాల్ట్ ఎక్కువే పడుతుంది, చింతపండు పులుసు కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది. ఇందాక మనం కొంచెం వేసాం కదా, సో ఇప్పుడు నేను కొంచెం వేసాను. అండ్ ఇప్పుడు వచ్చేసి కారం, కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. సో మా కారం అయితే కొంచెం కారం ఎక్కువ ఉంటుంది, అందుకనే నేను ఎక్కువ వేయను అనమాట. అమ్మ పట్టించి పంపించింది. సో ఇది ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదైతే బాగా ఉడికి దగ్గరకు వచ్చేస్తుంది. సో ఇందులో నేను కొంచెం ధనియాల పొడి వేస్తా. సో ధనియాల పొడి ఇంకేం వేయను, ధనియాల పొడి ఒక్కటే వేస్తాను నేను. సో ఇదైతే ఉడికి ఇప్పుడు బాగా దగ్గరికి రావాలి. నేను పులుసులో ఏ పులుసు చేసినా కూడా చిటికెడు బెల్లం అయితే వేస్తానండి, ఎందుకంటే పులుపు విరుగుతుంది, బెల్లం కూడా మంచిది హెల్త్కి. చూడండి పులుసు కొంచెం అయితే బెల్లం వేస్తాను ఒకటి. బెల్లం వేస్తే ఏంటంటే పులుపు విరుగుతుంది, ఎక్కువ పులుపు లేకుండా ఉంటుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి అలాంటి వాళ్ళకి మంచిదన్నమాట. సో నేనైతే ఇలాంటి బిళ్ళలు ఉన్న డబ్బా అయితే తెచ్చుకుంటాను. ఒక బిళ్ళ వేస్తే దానికి సరిపోతుందన్నమాట. సో ఇలాంటి బెల్లం బిళ్ళలు నేను తీసుకొస్తాను. సో ఇప్పుడు ఇది పులుసులో వేసేస్తున్నా. సో ఇది మంచిగా ఉడుకుతుందన్నమాట. బాగా చిక్కగా అవ్వాలి, ఉడికి చిక్కగా అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. సో ఈ పులుసు అయిపోయే లోపల మనం చపాతీ చేసుకుందాం. సో గోధుమ పిండి తీసుకున్నా, ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని, అందరికీ తెలిసిందే ఇది. ఉప్పు వేసుకొని చపాతీలు మనం పిండి మెదపడంలో ఉంటుందండి. మంచిగా మెదిపితే ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. సో సాల్ట్ వేసాను. మంచిగా మెదిపి కలుపుతుంటే అసలు చపాతీలు చాలా మంచిగా ఇట్లా పొంగుతాయి అన్నమాట. సో నేను సాల్ట్ ఒకటే వేసాను, ఏం వెయ్యను ఇంక ఇందులో. అంటే కలిపేటప్పుడు కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసి కలిపిన తర్వాత ఆయిల్ వేస్తాను అనమాట. సో చపాతీ పిండి కానీ ఏ పిండి కానీ ఫస్ట్ ఆయిల్ వేసిన తర్వాత ఇలా రౌండ్ కలుపుకోవాలన్నమాట. ఇలా రౌండ్ కలుపుతూ కలుపుతూ ఏంటంటే మంచిగా కలుస్తుంది పిండి. సో చూడండి, ఇలా చక్కగా రౌండ్ ఫస్ట్ రౌండ్ కలిపి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకొని కలపాలన్నమాట. ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి.
ఓకే.
మంచిగా ఇట్లా మెదుపుకోవాలి. చపాతీ పిండి ఎప్పుడైనా మెదపడంలోనే చక్కగా వస్తాయి. సో పిండి అయితే కలిపాను నేను. దీని మీద ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి ఉంచుతాను. సో పులుసు చూడండి ఎలా ఉడుకుతుందో. సో ఇది చక్కగా ఉడుకుతుంది. ఇది కొంచెం ఇంకా చిక్కగా ఉడకాలన్నమాట. సో నేనైతే పెనం పెట్టాను, సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. పెనం పెట్టుకొని నేను ఇక్కడే పక్కన అది పెట్టి ఒత్తేది చపాతీ పీట పెట్టి నేను ఒత్తేస్తాను అనమాట. సో నేనైతే పెనం పెట్టుకున్నా సిమ్లో. నేనైతే ఇప్పుడు చపాతీ చేస్తున్నాను. నేను నాలుగు మడతలు వేసి చేస్తాను అనమాట. సో ఫస్ట్ ఇది కొంచెం ఇలా ఒత్తేసుకొని ఆయిల్ వేసుకుంటాను. సో ఇలా ఒక దగ్గర ఆయిల్ రాసి మళ్ళీ నేను దీన్ని ఫోల్డ్ చేసి మళ్ళీ ఇక్కడ కొంచెం ఆయిల్ అద్దుతాను. నేను నాలుగు మడతలు వేసే చేస్తాను అనమాట చపాతీ ఎప్పుడైనా సరే. సో పెనమైతే కాలిందండి. సో ఇవి వచ్చేసి నేను బాగా మందంగా చేయను, అలానే పల్చగా చేయను. పెనం మీద అయితే వేసేసాను నేను. ఇది కొంచెం వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం దీన్ని మూవ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, ఇది ఇప్పుడు ఈజీగా మనకి మూవ్ అవుతూ ఉంటుంది. ఒకవైపు సిమ్లో కాలుతూ ఉంటుంది. ఈలోపు ఇంకొక చపాతీ నేను చేసుకుంటా. చూసారా ఎలా పొంగుతుందో. సో దీన్ని ఇలా మనం మూవ్ చేసుకుంటూ కాలుతూ ఉంటే చపాతీ చూసారా ఎంత చక్కగా పొంగుతుందో. ఇలా పొంగుతుంది అనమాట చపాతీ మంచిగా. అసలు మీకు రేపు మార్నింగ్ దాకైనా గట్టిగా మెత్తగా ఉంటాయి. హాట్ ప్యాక్లో పెట్టుకున్నా, విడిగా ఉంచినా సరే, విడిగా ఒక బౌల్లో వేసి మూత పెట్టినా సరే మంచిగా ఉంటాయి. చూసారా ఎంత చక్కగా కాలుతుందో, పొంగుతుంది. నేను సిమ్లో పెట్టుకునే చేసుకుంటాను, నిదానంగా కాల్చుకుంటాను అనమాట. హైలో పెడితే లోపల మంచిగా ఉడకవు, మాడిపోతాయి. సో అందుకని నేను ఎక్కువ సిమ్లోనే పెడతాను. ఇది ఇంకొంచెం కాలిన తర్వాత మనం తిరిగి తిప్పి వేసుకోవాలి. సో ఇది ఒక సైడ్ కాలింది, ఇంకో సైడ్ వేసాను నేను. సో ఇప్పుడు మనం లైట్గా దీని మీద ఆయిల్ అప్లై చేసుకోవాలి, కొంచెం లైట్గా. సో కాలుతుంది చూడండి మంచి. సో చూసారా ఎంత మంచి కాలుతుందంటే, ఇదిగోండి. ఇలా మనం ఇంకొకసారి ముందు వెనక కూడా నీట్గా కాల్ చేసుకొని తీసుకోవడమే. చపాతీ.
ఇప్పుడు నేను దీన్ని తీసి హాట్ ప్యాక్లో వేసేసుకుంటా. ఇంకో చపాతీ కూడా రెడీ అయింది ఈలోపు సేమ్. అయితే మనం చపాతీ చపాతీకి మధ్యలో ఏంటంటే అండి కొంచెం ఆయిల్ తుడిచేసుకోవాలి మనం. ఆయిల్ తుడవకపోతే చపాతీ అతుక్కుపోతుంది అనమాట. ఒకసారి తుడిచేసుకొని మనం ఆ తర్వాత ఇంకో చపాతీ వేసుకోవాలి. చూడండి ఇలా చక్కగా మూవ్ అవుతూ ఉంటుంది, లేకపోతే అతుక్కుపోతుంది. ఆయిల్ దానికి అలాగే ఉంటుంది కదా, అతుక్కుపోతుంది. సో పులుసు ఉడుకుతోంది, ఇగో చూసారా చిక్కబడుతుంది పులుసు. ఇంకొంచెం అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇంకొక టూ మినిట్స్ ఉంచి. సో నేను ఇందులో ఇంకొంచెం చిక్కగా కావడానికి ఏం చేస్తానంటే అండి, కొంచెం ఒక టూ స్పూన్స్ బియ్యపిండి వాటర్లో, బియ్యపిండి కానీ శనగ శనగపిండి కానీ వాటర్లో కలిపి పోస్తాను అనమాట. దానివల్ల చిక్కదనం వస్తుంది. ఇప్పుడైతే నేను ఇందులో కొత్తిమీర వేసేస్తా. సో ఈ బియ్యపిండిలో కొంచెం ఇలా వాటర్ వేసి చిక్కగా కలిపేసి అందులో పోసేసుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే పులుపు ఎక్కువ ఉన్నా పులుసు కొంచెం పల్చగా ఉన్నా కూడా చిక్కగా అయిపోతుంది అనమాట. ఇలా సో పులుసు రెడీ, కొత్తిమీర కూడా వేసేసాను. పులుసు అయితే రెడీ అయింది. ఇంకొక వన్ మినిట్ ఉంచి బంద్ చేస్తే అయిపోతుంది.
చూడడానికి
సో నా పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో పులుసు. ఇంకా బంద్ చేయడమే, ఇది స్టవ్ బంద్ చేయడమే. ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట చల్లారిన తర్వాత. సో ఇది చామదుంపల పులుసు. ఫట్ బంద్ చేసేస్తాం. Chapatis completed and pulusu also completed. పులుసు చపాతి ఓకే, ఇంకా తింటమే.
నోరు ఊరుతుంది.